ఏకతాటిపైకి తెచ్చింది ఒక్కడైతే సమాజాన్ని చీల్చేది ఒక్కడు. కడపలో వీరశివారెడ్డి, పుత్తా నరసింహారెడ్డి వర్గం ఒకతాటిపైకి వచ్చారు. రాష్ట్రం కోసం టీడీపీకి మద్దతుగా పనిచేస్తున్నారు. ఫ్యాక్షన్ ఉచ్చు నుంచి కడప బయటపడుతుంది. ఆదినారాయణ రెడ్డి, రామసుబ్బారెడ్డిని కలిసినప్పుడు ఇదెంతకాలమన్నారు అంతా. అదే ఈ రోజు అనేక వర్గాలు ఏకం కావడానికి పునాది అయింది. ప్రతి జిల్లాలో ప్రత్యర్థి వర్గాలు ఏకతాటిపైకి టీడీపీ కోసం పనిచేస్తున్నాయి. టీడీపీ వర్గాలను ఏకం చేస్తుంది, వైసీపీ వర్గాల మధ్య చిచ్చు పెట్టి విడదీస్తుంది అనేది ప్రజల్లో ఉంది. అభివృద్ధి అనే కాజ్ కోసం వీరంతా ఏకం కావడం, రాష్ట్రం కోసం ఐక్యంగా పనిచేయడం. ప్రకాశం జిల్లాలో కరణం, గొట్టిపాటి వర్గాలు ఏకమయ్యాయి. దర్శి, అద్దంకి, చీరాల ప్రజల ఉత్సాహం. విజయవాడలో వంగవీటి, దేవినేని వర్గాలు ఒక పార్టీలో ఉంటారని ఎవరైనా ఊహించారా? రాజకీయ దిగ్గజాలు కేఈ కృష్ణమూర్తి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఒకే వాహనంపై ప్రచారం చేస్తారని ఎవరైనా ఊహించారా? గణపతి రాజులు, బొబ్బిలి రాజులు ఒకే వేదికపైకి వచ్చారు. విభేదాలు మరిచి కలిసి పనిచేస్తున్నారు. అశోక్ గజపతిరాజు, సుజయకృష్ణ రంగారావు ఏకతాటిపైకి వచ్చారు. తెలుగుదేశంతో కలిసి నడుస్తున్నారు. అనంతపురం జిల్లాలో జేసీ, పరిటాల వర్గీయులు విభేదాలు మరిచి ఒకే పార్టీలో పనిచేస్తున్నారు. జిల్లా అభివృద్ధిలో భాగస్వాములవుతున్నారు. రాష్ట్రంలో అనేక జిల్లాలలో వైరి వర్గాలన్నీ అభివృద్ధి బాట పట్టడం ఆంధ్రప్రదేశ్ అదృష్టం. ఒకతాటిపై టీడీపీ కోసం, ఏపీ కోసం పనిచేయడం అపూర్వ దృశ్యం. దీనిని అందరూ స్వాగతించాలి. టీడీపీతో కలిసి నడవాలి. చంద్రబాబు విరోధులను దగ్గర చేస్తున్నారు. అభివృద్ధి ధ్యేయంగా వైరి వర్గాలను ఏకం చేస్తున్నారు. ఎప్పుడైనా ఎవరైనా ఊహించారా ఈ వర్గాల కలయికను? జిల్లాల అభివృద్ధిలో ఈ వర్గాలన్నీ పోటీపడాలి. రాష్ట్ర అభివృద్ధికి రాత్రింబవళ్లు పనిచేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకు అండగా ఉండాలి. రాష్ట్రం కీలక కూడలిలో ఉంది. ఈ పరిస్థితుల్లో అందరూ విభేదాలు వీడి ఏకం కావాలి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లక్ష్యంగా పనిచేయాలి. ఇది చూసి సహించలేక జగన్మోహన్ రెడ్డి పేటరేగిపోతున్నారు. అక్కసుతో, ఓటమి భయంతో సైకో గేమ్ ఆడుతున్నారు. నేరగాళ్లు అందరినీ ఏకం చేస్తున్నాడు. దొంగలు దొంగలు ఏకమై రాష్ట్రాన్ని దెబ్బతీసే కుట్రలు చేస్తున్నారు. వైరి వర్గాలను ఏకం చేసి తెలుగుదేశం కావాలో, సమాజాన్ని వర్గాలుగా విడగొట్టి ఫ్యాక్షన్ కు బలి చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ కావాలో మీరే తేల్చుకోవాలి. నేనేమో విరోధులను దగ్గర చేస్తున్నాను. అభివృద్ధి ధ్యేయంగా వైరి వర్గాలను ఏకం చేస్తున్నాను. కర్నూలులో కోట్ల, కేఈ ఒకే వాహనంపై ప్రచారం చూస్తే ముచ్చటేసింది. జమ్మలమడుగులో ఆదినారాయణ రెడ్డి, రామసుబ్బారెడ్డి ఒకే వాహనంపై చూస్తే ముచ్చటగా ఉంది. ప్రకాశం జిల్లాలో కరణం, గొట్టిపాటి వర్గాలు ఒకే పార్టీలో కలిసి పనిచేయడం చూసి జనంలో ఆనందం. విజయనగరంలో బొబ్బిలి రాజులు, విజయనగరం రాజులు కలిసి కాఫీ తాగడం అందరిలో సంతోషం. అనంతపురంలో జేసీ పరిటాల వర్గాలు, విజయవాడలో వంగవీటి దేవినేని వర్గాలు ఏకతాటిపై పనిచేస్తున్నారు. తెలుగుదేశం గెలుపు కోసం ఇది చూసి సహించలేక జగన్మోహన్ రెడ్డి పేటరేగిపోతున్నారు. అక్కసుతో, ఓటమి భయంతో సైకో గేమ్ ఆడుతున్నారు. వైరి వర్గాలను ఏకం చేసిన తెలుగుదేశం కావాలో, సమాజాన్ని వర్గాలుగా విడగొట్టి ఫ్యాక్షన్ కు బలి చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ కావాలో ప్రజలు నిర్ణయిస్తారు. తెలుగుదేశం మళ్లీ రావాలి. మిషన్ వన్ ఫిఫ్టీ ప్లస్ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం కొనసాగాలంటే తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. నేరగాళ్ల పార్టీ వైకాపాను చిత్తుగా ఓడించాలి. TDP mission one fifty plus ను సక్సెస్ చేయాలి. ఇరవై ఐదు ఎంపీ సీట్లు, నూట యాభైకి పైగా అసెంబ్లీ సీట్లలో టీడీపీని గెలిపించాలి.
Vaartha Vaani న్యూస్ ఛానల్ ఎప్పటికప్పుడు రాజకీయ, సినీ విశేషాలు, స్పోర్ట్స్ మరియు సాంకేతిక పరమైన మరెన్నో విషయాలను మన ముందుకు తెస్తుంది. మరింత సమాచారం కొరకు Vaartha Vaani న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.